మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. 7799789788.
సార్ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
సార్, ఇప్పుడు ఉన్న హైదరాబాద్లో అయినా ఎనీ టౌన్లో అయినా సరే ఇండ్లు సొంత ఇండ్లు మాత్రం 30%, Rent House ఉండేటోళ్ళు మాత్రం 70%.
అవునండి, అవునండి, అవును,
అయితే రెంట్ ఉన్నోళ్ళు కూడా పూజ చేస్తారు ఇంట్లో ఉన్నప్పుడు, అది హోమాలు అన్నీ చేస్తుంటారు.
అవునండి, అవును. పూజలు హోమాలన్నీ చేస్తుంటారు.
కానీ అది పూజ చేస్తే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వస్తుందా లేకుంటే ఇంటి ఓనర్ వాళ్ళకి వెళ్తుందా?
కొంతమంది ఇంటి ఓనర్కి వెళ్తుంది అంటారు, తెలుసా మీకు అది?
అదే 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 కొంతమంది అలా కొంతమంది ఇలా అంటారు. దాని గురించి ఈరోజు మీతో మంచి క్లారిటీ తీసుకుందాం అని చెప్పేసి అడిగాను సార్.
ఇంటి ఓనర్కి వెళ్తుంది. ఎప్పుడు వెళ్తుందో చెప్తాను, ఎప్పుడు వీళ్ళకి చెందుతుందో చెప్తాను.
చెప్పండి సార్.
ఓకే, ఇంటి ఓనర్కి ఎప్పుడు వెళ్తుంది అంటే అది ఆ ఇంటి ఓనరు అంటే ఆ స్థలం కానీ గృహం కానీ ఏదైతే ఉందో అది ఒక స్వచ్ఛంద సంస్థలకి ఇస్తుంటారు చూసారా.
ఓకే.
ఒక దేవాలయానికి ఇచ్చేసాడు ఒక వ్యక్తి ఒక భూమిని, అందులో దేవాలయం కట్టారనుకోండి, అందులో చేసే ప్రతి పూజ యొక్క ఫలితం ఓనర్కి వెళ్ళిపోద్ది. లేదా ఒక ఇల్లు కట్టాడండి, పిల్లలు చదువుకోవడానికి ఇచ్చేసాం, పిల్లలు ఎవరో చదువుకోవడానికి లేకపోతే ఏ పూజకో లేదో దేనికో ఇచ్చేసాడు ఆయన ఫ్రీగా, డబ్బులు తీసుకోకుండా. అప్పుడు ఓనర్కి డైరెక్ట్గా వెళ్ళిపోద్ది, వీళ్ళు చేసే పూజా ఫలితం మొత్తం ఓనర్కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఒక ప్లేస్ని అతను వాడుకోవడానికి వాళ్ళకి ఫ్రీగా ఇచ్చాడు,
ఓకే.
అందుకని ఓనర్కి వెళ్తుంది. చాలామందికి ఈ విషయం తెలియక ఏమనుకుంటారంటే అద్దెలలో పూజలు చేస్తే ఓనర్కి వెళ్ళిపోద్ది అంటే నేను పూజ చేయను అనుకుంటూ ఉంటారు కొంతమంది. నిజంగా చాలామంది అంటుంటారు, ఇలా అంటుంటారు.
అవును సార్, కొంతమంది అంటుంటారు.
కానీ అలా వెళ్ళదు. ఎందుకు వెళ్ళదంటే అతను అద్దె వసూలు చేసుకుంటున్నాడు కదా, దాని రెంట్ తీసేసుకుంటున్నాడు కదా.
అవును అవును.
రెంట్ తీసుకునేటప్పుడు ఆ యొక్క వ్యక్తికి, అవతల వ్యక్తికి వెళ్ళదు ఇంకా. ఎందుకంటే దీనికి నువ్వు పే చేస్తున్నావు, పే చేసినప్పుడు ఎందుకు వెళ్తుంది? పే చేసినప్పుడు వెళ్ళదు. పే చేయకుండా అదే ఓనర్ కనుక అయ్యో వీళ్ళు పాపం ఏదో భేదవాళ్ళు లేకపోతే ఇబ్బందుల్లో ఉన్నారు, మీరు ఉండండి అయ్యా ఒక 2 నెలలు 3 నెలలు 6 నెలలు సంవత్సరం ఉండండి, మీకు స్థితి బాగున్నప్పుడు మీరు కావాలంటే మీరు ఏదైనా చేసుకుందరు కానీ వదిలేస్తారు చూసారు. అప్పుడు వాళ్ళ ఇంట్లో పూజలు చేస్తారు, ఏ సత్యనారాయణ వ్రతం అనో రోజు నిత్యం చేసే పూజ కూడా ఆరికి నిత్యము రోజు గణపతి మంత్రం చదువుకున్నా అది ఓనర్కి వెళ్తుంది. ఎందుకంటే వాళ్ళకి షెల్టర్ కల్పించాడు దయాహృదయంతో. దయాహృదయంతో ఒక ప్లేస్ ఇచ్చాను, ఒక షెల్టర్ కల్పించాను, ఒక గుడి కట్టుకోవడానికి ఒక ప్లేస్ ఇచ్చాను, ఒక బడి కట్టుకోవడానికి ఒక ప్లేస్, గుడే కాదు బడి కట్టుకోవడానికి ప్లేస్ ఇచ్చినా కూడా అది ఓనర్కి వెళ్తుంది దాని ఫలితం.
అలా అయితే నేను ఈ విషయంలో ఒక చిన్న ఇది చెప్తాను. వైజాగ్లో ఒక పెద్ద స్థలం ఉన్న ఒక ఓనర్ ఉన్నాడు.
సార్.
అంటే ఇది వాస్తుకు సంబంధించిన ఒక ఇది చెప్తాను నేను మీకు చూడండి.
చెప్పండి సార్.
సహజంగా దక్షిణం వైపు చెరువు ఉండకూడదు ఇంటికి, స్థలానికి కానీ ఇంటికి కానీ దక్షిణం వైపు చెరువు ఉండకూడదు. అతనికి ఉన్నటువంటి ప్లేస్కి దక్షిణం వైపు పెద్ద చెరువు ఉంది.
ఓకే.
అలా ఉండడం వల్ల ఏమైపోయిందంటే అతనికి తీవ్రమైన అనారోగ్యం, వాళ్ళ భార్యకి తీవ్రమైన అనారోగ్యం. ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆయనకి. అది అమ్మేద్దామా, అది ఆ ఊర్లో మొత్తం పూర్వీకుల నుంచి వస్తున్నటువంటిది. వీళ్ళకి ఏంటంటే వీళ్ళ జాతకాల్లో చూస్తే వాస్తు అంటే స్థలంలో దోషం ఉండగా వచ్చే అనారోగ్యాలు కొన్ని ఉంటాయి.
అవును సార్.
సహజంగా అనారోగ్యం కొంత ఉంటుంది. అంటే మనం ఏదైనా ఒక దోషం వల్ల అనారోగ్యం వస్తుంది కొంతమందికి, కొంతమందికి ఫుడ్ తినడం వల్ల అనారోగ్యం వస్తుంది, కొంతమందికి ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల అనారోగ్యం వస్తుంది, రకరకాలు ఉంటాయి. స్థలంలో దోషం ఉండడం వల్ల వచ్చే అనారోగ్య స్థితి ఉంది అతని జాతకంలో. అతను నన్ను సంప్రదించాడు, సార్ ఇది సార్ పరిస్థితి ఏం చేయాలి, పెద్ద స్థలం, చాలా పెద్ద స్థలం, దక్షిణం వైపు చెరువు. నేనేం చెప్పానంటే ఈ చెరువుకి ఈ స్థలానికి మధ్యలో కొంత బిట్టుని దేవాలయం కట్టడానికి ఇచ్చేసేయండి మీరు. దేవాలయము ఈ చెరువు నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ స్థలం మీద పడకుండా ఆపుతుంది.
ఓకే.
తర్వాత అంతా స్థలం ఉంది, దేవాలయం పక్కన చెరువు ఉంది కానీ మీ పక్కన చెరువు ఉండదు అప్పుడు.
అవును.
అనగానే ఆయన ఏం చేశాడు వెంటనే, సార్ మీ ఆలోచన ఏదో బాగుంది తప్పకుండా ఇస్తానని చెప్పని ఇలా ఇచ్చాడండి. వాళ్ళు వచ్చి కమిటీ మెంబర్స్ ఉంటారు కదా దానికి, వాళ్ళందరినీ పిలిపించాడు. అయ్యా మేము ఇట్లా ఇద్దాం అనుకుంటున్నాం, మీకు ఎంత స్థలం కావాలి? మాకు ఎంత కావాలి సార్ అన్నారు సంథింగ్. అండ్ రాసిచ్చాడు. ఇచ్చిన నెక్స్ట్ డే నుంచి వాళ్ళిద్దరికి అనారోగ్యం తగ్గిపోయిందంటే చూడండి ఆశ్చర్యం. అది వాళ్ళకి కాదు, నాకు ఇప్పటికీ మిరాకిల్ అది. నేను ఆశ్చర్యపోతున్నా అసలు ఆ రోజు నుంచి నేను అసలు. అంటే ఒక ఎనర్జీ మనకు దక్షిణం వైపు ఉండకూడదు చెరువులు, పశ్చిమ వైపు ఉండకూడదు చెరువులు అంటూ ఉంటారు వాస్తులో.
అవును సార్.
తూర్పుగానే ఉత్తరంగానే ఉంటే మంచిది అంటూ ఉంటారు. దాని ప్రభావం వాళ్ళ ఆరోగ్యాల మీద ఎంత పడింది, ఒక దైవకార్యం చేయడం వల్ల అతనికి రెండు కలిసి వచ్చాయి. ఒకటి దైవకార్యానికి ఒక గుడికి ఇచ్చాడు డొనేషన్, అక్కడ మంచి గుడి సాయిబాబా గుడి కట్టారు వాళ్ళు. రెండవదేమో వాస్తు దోషం పోయింది, అంటే అడ్డంకిలాగా వచ్చింది కదా, అక్కడ అడ్డంకిలాగా వచ్చింది కదా.
అవును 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 సార్.
అంటే ఏమిటంటే ఇట్లాంటివి చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఏదైనా సరే దోషం ఉన్నట్లయితే పోవడం జరుగుతూ ఉంటుంది. అందుకనే శివాలయాలు ఉంటాయి, పునర్జీవం చేస్తూ ఉంటారు శివాలయాల్ని.
అవును సార్.
అసలు అది ఎంత గొప్ప కార్యం తెలుసా అండి, మన తరాల తరాలని బాగు చేస్తుంది, తరాల తరాలని బాగు చేస్తుంది. ఆ రకంగా ఏంటంటే ఇప్పుడు మనం మ్యాటర్లోకి వస్తే ఎవరు కూడా చింతించాల్సిన పని లేదు. మీరు రెంట్లు ఇచ్చేటట్టయితే ఓనర్కి ఏమీ పోదు, 1 రూపీ కూడా పోదు ఓనర్కి.
అయితే కొంత ఎనర్జైజ్ అవుతుంటుంది. నిత్యం పూజ చేసే వాళ్ళకి కనుక ఇస్తే అది ఇల్లు మంచి ఎనర్జైజర్గా ఉంటుంది.
ఓకే.
అదొక బెనిఫిట్ ఓనర్కి. నెగిటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్ ఎనర్జీతో పెట్టుకున్నాడు రెంటర్. అలా కాకుండా నిత్యం పూజ చేయని వాడికి ఇస్తే ఎనర్జీ అనేది ఉండదు, శక్తి కోల్పోతుంది అది.
కోల్పోతుంది
అంతే, అంతకుమించి కానీ ఓనర్కి ఏం వెళ్ళిపోతుంది. రెంట్ తీసుకునేటప్పుడు రెంట్ తీసుకోకుండా మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా అతను ఏదైనా దయాహృదయంతో స్కూల్కో టెంపుల్కో దేనికైనా ఇచ్చాడు, లేకపోతే ఇంకేదైనా దైవకార్యం కోసం భజనలు చేసుకుంటారండి ప్రతిరోజు ఇక్కడికి వచ్చి అనుకున్న వాళ్ళకి ఇచ్చాడు, ఏదో సంథింగ్ ఇచ్చాడు, ఏదో పేదవాడని ఇచ్చాడు, అప్పుడు ఖచ్చితంగా ఓనర్కి వెళ్తుంది అది. ఎందుకంటే అది నియమం, ధర్మంకున్న నియమం అది.
ఓకే. ఎందుకంటే చాలామంది ఈ డౌట్లో ఉంటారు సార్.
అవును, పూజ చాలామంది చేయడం మానేశారండి.
నన్ను కూడా అడగడం జరిగింది, చేయడం మానేస్తారు. నేను గుడికి వెళ్ళి దండం పెట్టుకొని వస్తా, ఇంట్లో పూజ చేయను, ఓనర్కి వెళ్ళిపోతుంది.
పూజ చేయనమ్మో ఓనర్కి వెళ్ళిపోద్దంట. ఇంకొంతమందికి తెలియక మరి మీరు ఇంట్లో హోమం చేయించుకుంటున్నారమ్మా, మన ఓనర్కి వెళ్ళిపోద్ది తెలుసా అనేవాళ్ళు కూడా ఉన్నారు.
ఒకటికి నాలుగు పుట్టి చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు కదా సార్ ఈరోజు.
పుట్టి చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు.
అందుకే నన్ను అడిగిన క్వశ్చన్ మిమ్మల్ని అడగాల్సి వచ్చింది సార్ ఈరోజు.
అవును, లేదండి మంచి ప్రశ్న అడిగారు, ఎందుకంటే లేకపోతే అదే డౌట్ వస్తుంటుంది జనాలకి.
చాలా thank you sir.
శ్రీమాత్రే నమః.